నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో విలీనం చేసే విషయంలో భాజపా, కాంగ్రెస్ పార్టీలు కేవలం స్వార్థపూరిత ప్రయోజనాల కోసం వెంపర్లాడుతున్నాయని తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు సంజీవ్ అన్నారు. కాంగ్రెస్ భాజపాలు ప్రజల పక్షాన పోరాటం చేయాల్సింది పోయి స్వప్రయోజనాలను ఆశించి పరస్పర విమర్శలు చేసుకుంటూ పబ్బం గడుపుతున్నారని అన్నారు. ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్, కేంద్రంలో భాజపా కంటోన్మెంట్ విలీన అంశంపై ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తున్నాయని స్పష్టం చేశారు. జిహెచ్ఎంసీలో విలీనం కంటోన్మెంట్ అయితే కేంద్ర ప్రభుత్వ అజమాయిషి తగ్గిపోతుందని, కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో విలీనం కాని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ప్రజాప్రతినిధుల ప్రాబల్యం పెద్దగా ఉండదనే భావనతో రెండు పార్టీలు ద్వంద్వ వైఖరిని వ్యవహరిస్తున్నాయని అన్నారు. కాంగ్రెస్ భాజపా పార్టీలు తెరలేపిన కొత్త నాటకం మూలంగా ప్రజలు మరింత అయోమయానికి గురవుతున్నారని అన్నారు. జిహెచ్ఎంసీలో విలీనమైతే రాష్ట్ర ప్రభుత్వానికి హక్కులు, అధికారాలు లభించే అవకాశం ఉన్నందున వారి స్వప్రయోజనాల కోసం విలీనం దిశగా అడుగులు వేస్తున్నారని అన్నారు. కంటోన్మెంట్ విలీనం జరగని పక్షంలో భాజపాకు కేంద్ర ప్రభుత్వానికి రక్షణ శాఖకు లాభం చేకూరుతుందని, కాబట్టి విలీనాన్ని అడ్డుకునే ప్రయత్నం భాజపా చేస్తుందని అన్నారు. హక్కులు, అధికారాలు, పెత్తనాల కోసమే జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనం అనే అంశాన్ని రెండు పార్టీలు ప్రధాన ఎజెండాగా కొత్త నాటకానికి తెరలేపారని అన్నారు. ప్రజల అభిష్టం మేరకు నిర్ణయాలు ఉండాలి తప్ప వారిని అయోమయానికి గురి చేయవద్దని సూచించారు. కాంగ్రెస్ భాజపాలు ఆడుతున్న నాటకాన్ని ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు.
మీడియా మిత్రులకు నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ నంబరు 172 నంబర్. ఈరోజు ఒక రాష్ట్ర అధ్యక్షుని హోదాలో మొట్టమొదటిగా మీకు ప్రెస్ తోటి మాట్లాడుతున్నా. మీకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, సబ్జెక్ట్ ఏంటంటే కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. కంటోన్మెంటు ఏది జిహెచ్ఎంసి మర్జీ గురించి చాలా పెద్ద హాట్ టాపిక్ నడుస్తుంది. గత కొద్ది కాలంగా మరి కంటోన్మెంట్ను జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని వినూత్నంగా వివిధ పార్టీలు పోరాటం చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో ఇక్కడే మరి ఇదే ప్లేసులో రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పాలాభిషేకం చేసినటువంటి సంగతి కూడా మీకు అందరికీ కూడా తెలుసు. తర్వాత నిన్నగాక మొన్ననో మరి శ్రీ గణేష్ గారు ఎమ్మెల్యే గారు ఢిల్లీలో పోయి మళ్ళీ కుట్ర చేస్తుర్రు, అడ్డుకొని ప్రయత్నం చేస్తారు అన్న మాట కూడా మీకు తెలుసు. నిన్న కె రామకృష్ణ గారు బీజేపీ నాయకులు, కంటోన్మెంట్ బోర్డు మెంబర్ గారు, వారు మరి జిహెచ్ఎంసీ కన్నా కంటోన్మెంటే మేలు, కంటోన్మెంట్ ఉండడం వల్లనే ఎక్కువ లాభాలు జరుగుతాయి. జిహెచ్ఎంసీలో మర్జ్ అయితే 1-2 లాభాల మీద ప్రజలకి ఏం ఇబ్బంది మరి లాభం ఉండదు. ఇన్ ఫ్యూచర్లో ట్రాఫిక్ సమస్య, రకరకాల సమస్య గురించి వాళ్ళు చెప్పుకుంటూ వచ్చిండ్రు. ముఖ్యంగా నేను చెప్పదలిచింది ఏంటంటే, వాస్తవ పరిస్థితి మీడియా ద్వారా ప్రజలకు కానీ ఈ బీజేపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు నేను చెప్పదలిచింది ఏంటంటే, వాస్తవానికి కంటోన్మెంట్ ఉంటే బీజేపీ పార్టీకి లాభము, కేంద్ర గవర్నమెంట్కు లాభము. జిహెచ్ఎంసీలో విలీనమైతే కాంగ్రెస్ పార్టీకి లాభము, ఎమ్మెల్యే గారికి లాభం. ఇది వాస్తవ పరిస్థితి. ఎందుకనంటే కంటోన్మెంట్ ఉంటే కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు అవుతాయి. ఆ కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు అవ్వడం ద్వారా సెంట్రల్కు పవర్స్ ఉంటాయి, తర్వాత ఇక్కడ బోర్డు మెంబర్కు పవర్స్ ఉంటాయి. అదే జిహెచ్ఎంసీలో విలీనం అవ్వడం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వానికి మేలు జరుగుతుంది. పూర్తి పవర్స్ అనేవి రాష్ట్ర ప్రభుత్వంలోకి వెళ్ళిపోతాయి. కంటోన్మెంట్ వాళ్ళకి కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ పవర్స్ అని వెళ్ళిపోతాయి. ఇక్కడ జరుగుతున్న సమస్య ఏంటంటే, కేవలం మాకు పవర్స్ కావాలని జిహెచ్ఎంసీ కోరుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం, మా పవర్స్ అట్లే ఉండాలని కొట్లాడుతుంది బీజేపీ ఈరోజు బోర్డు మెంబర్. వాస్తవానికి ఒక పక్క ఈరోజు జిహెచ్ఎంసీల కంటోన్మెంట్ విలీనం చేస్తే పూర్తిగా కేంద్ర ప్రభుత్వము ఈ ఏది కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన పూర్తి అధికారాలు బీజేపీ గవర్నమెంట్ కోల్పోతుంది. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే గారికి సగమే పవర్స్ ఉన్నాయి, రిమైనింగ్ కంటోన్మెంట్ పవర్స్ వీళ్ళకి వర్తించాయి. అదే జిహెచ్ఎంసీలో ఒకవేళ మర్జీ అయితే జిహెచ్ఎంసీ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతాయి, ఈ కంటోన్మెంట్ ఎన్నికలు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతాయి. వాస్తవానికి ఇది పవర్ పాలిటిక్స్, ఇది రాజకీయం. కేవలం కేంద్రానికి రాష్ట్రానికి మధ్యలో జరుగుతున్న పవర్ పాలిటిక్స్లో భాగమే ప్రజల్ని వాడుకుంటున్నారు. ఒకవేళ కంటోన్మెంట్లో ఉంటే కంటోన్మెంట్ పరిధిలో ఉన్నటువంటి లాభాలు ప్రజలకు జరుగుతాయి. ఒకవేళ జిహెచ్ఎంసీలో మర్జీ అయితే జిహెచ్ఎంసీకి సంబంధించిన లాభాలు ప్రజలకు జరుగుతాయి. ఇక అంతమించి ఏం జరగదు. కానీ ఈరోజు ఒక పక్క బీజేపీ వాళ్ళు ఈరోజు పరశురామ్ గారు కానీ, మరి గౌరవ పెద్దలు మరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారితో పాటు ఈరోజు చాలామంది ఢిల్లీలో పోయి వాళ్ళు ఎందుకు కంప్లైంట్ చేసిరంటే, రేపు ఒకవేళ జిహెచ్ఎంసీలో మీరు ఈ ప్రక్రియ స్టార్ట్ చేసి ఒకవేళ జిహెచ్ఎంసీలో మర్జీ చేస్తే మా పవర్స్ పోతాయి, ఇక్కడ బీజేపీ ఉనికి కోల్పోతుంది, తర్వాత మా పవర్స్ అన్ని పోయిన తర్వాత మరి మేము ఏం చేయాలన్న కాడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వాస్తవానికి అది వాళ్ళ కడుపు మంట. ఇక్కడ కాంగ్రెస్ శ్రీ గణేష్ గారు కానీ వికాస్ మంచ్ వాళ్ళు ఎందుకు పోరాటం చేస్తున్నారంటే, ఈరోజు జిహెచ్ఎంసీలో విలీనం కావడం వల్ల ఆ కంటోన్మెంట్ పవర్స్ అంతా కూడా ఈ ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీకి, గవర్నమెంట్కి వస్తాయి. కాబట్టి వీళ్ళ పవర్ కోసము, వీళ్ళ స్వార్థం కోసం వీళ్ళు కొట్లాడుతారు. ఈ బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు ప్రజల కోసం కొట్లాడడం లేదు. వీళ్ళ పవర్స్ కోల్పోతున్న ఉద్దేశంతోటి, అక్కసుతోటి, బాధతోటి, కడుపు మంటతోటి కొట్లాడుతూ ఉన్నారు. ఇది ముమ్మాటికి వాస్తవపరి చెబుదామని చెప్పేసి నేను ప్రెస్ మీట్ అరేంజ్ చేసిన. ముమ్మాటికి ఈరోజు శ్రీ గణేష్ గారు వీళ్ళు కొట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళకు స్వార్థం ఉన్నది, బీజేపీ వాళ్ళు కొట్లాడుతున్నారు అంటే వాళ్ళకు కూడా స్వార్థం ఉన్నది. నేను ముమ్మాటికి కాంగ్రెస్ బీజేపీ నాయకులు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈరోజు మీరు ప్రజల పేరు బంద్ చేసుకోండి, ప్రజల పేరు మీద మేము ఏదో చేస్తున్నామని బంద్ చేసుకోండి. మీకు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే కంటోన్మెంట్ ఉన్న అభివృద్ధి అవుతుంది, జిహెచ్ఎంసీలో మర్జీ అయినా అభివృద్ధి అవుతుంది, కాకుండా కూడా అభివృద్ధి అవుతుంది. మీకు దమ్ముంటే 10-10 వేల కోట్ల రూపాయలు, 20,000 కోట్లు ఈ జిహెచ్ఎంసీకి మీరు ఈ కంటోన్మెంట్ ఉన్న కంటోన్మెంట్ మీరు నిధులు కేటాయించండి, ఎట్లా అభివృద్ధి కాదో చూద్దాం. ఈరోజు మీరు జిహెచ్ఎంసీలో మరీ చేస్తే కేంద్ర ప్రభుత్వం 5,000 కోట్లతో ఒకవేళ అభివృద్ధి చేస్తే మీరు స్వాగతించరా? ఈరోజు కంటోన్మెంట్ ఉంది, మీరు ఈరోజు రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో 5,000 కోట్లు కేటాయించుకున్నట్టే ఈరోజు కూడా ఒక స్పెషల్ జీవో తీసుకొచ్చి 5,000 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి ఈరోజు కంటోన్మెంట్లో ప్రజలకు సంబంధించిన మౌలిక వసతులు కానీ అభివృద్ధి కానీ సంక్షేమానికి సంబంధించి మీరు 5,000 రూపాయలు కేటాయిస్తుంటే ఈరోజు కంటోన్మెంట్ వాళ్ళు ఏమైనా వద్దంటారా? ఈరోజు కేవలం కంటోన్మెంట్ ఉండడం వల్ల మేము చేస్తలేమని వీళ్ళు తప్పించుకుంటున్నారు అభివృద్ధి చేయకుండా, లేకపోతే జిహెచ్ఎంసీలో మర్జీ కావట్లేదని చెప్పేసి వాళ్ళు అడ్డుకుంటున్నారు. కేవలం అభివృద్ధిని రెండు పార్టీలు అడ్డుకుంటున్నాయి. ఈరోజు తాగునీళ్ళు వస్తా వద్దంటారా, రోడ్లు వేస్తా అంటే వద్దంటారా, డ్రైనేజ్ సిస్టమ్ బాగా చేస్తా అంటే వద్దంటారా? ఈరోజు కేవలం నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఈరోజు ముమ్మాటికి ఈరోజు ఇది ప్రక్రియ ప్రారంభం చేసినాడే నేను చెప్పినది ఒక డ్రామా అని చెప్పినా ఇది డ్రామా కంపెనీ నడుస్తుంది, ఎవరు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. నేను మీడియా మిత్రులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజల సమస్యల మీద కొట్లాడే నాలాంటి ఉద్యమకారులను చూపించండి. నేను మీడియా మిత్రులను కానీ ప్రజలందరూ కూడా కాళ్ళకు దండం పెట్టి అప్పీల్ చేస్తా ఉన్నా, నన్ను ఒక్కసారి పోరాటం చేయడానికి నాకు మద్దతు ఇయ్యుర్రి. వీళ్ళ బండారం మొత్తం బయట పెడతా, వీళ్ళ జీవిత చరిత్ర అంతా బయట పెడతా. ఈరోజు మీరు చెప్పిందే వేదము, మీరు మాట్లాడిందే వేదం అనుకుంటే ప్రజలేమన్నా పిచ్చోల్లా కనిపిస్తుండ్రా? ఈ కంటోన్మెంటు 65, 75, 76 ఏళ్ళుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయకుండా మోసం చేస్తున్నాయి. ఈ ఇద్దరి యొక్క పత్రిక ప్రకటనలు, మీడియా ప్రకటన ఎవడు నమ్మొద్దు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.